Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఇవాళ మంచి మనం జ్యూస్తో ముందుకొచ్చాను. ఇది కూడా బనానా, మళ్ళీ బాదం పప్పులు, జీడిపప్పులు వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ఒకసారి ట్రై చేద్దాం. చూసారు కదా ఎంత చిక్కగా ఎంత బాగుందో చూసారా. చూడగానే తాగాలనిపించేటట్టుందండి. 2 బనానా అయితే తీసుకున్నాను నేను. మధ్యలో స్లైసెస్ ఎందుకు కట్ చేస్తున్నాను అంటే సైడ్ పెట్టడానికి మనకి బాగుంటుందండి గ్లాసుకి, అందుకోసమే కట్ చేసి పెడుతున్నా. ఒకటి కానీ రెండు కానీ. కన్వాదంతా మనం జ్యూస్ చేసేసుకుందాం. చిన్నగా కట్ చేసేసుకుని పీసెస్గా మీరు ఆ విధంగా కట్ చేసేసుకుని జ్యూస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. జ్యూస్ చేయడం కూడా చాలా ఈజీ కదా మనకి. చూసారు కదా, బనానా జ్యూస్ చేయడం కూడా చాలా ఈజీ అండి, ఏమీ కష్టం కాదు. మనం బేగా తొందరగా కూడా చేసేసుకోవచ్చు ఈ జ్యూస్ అనేది. బాదం పప్పు పలుకులు వలిచేసుకుని ఇక్కడ వేసానండి కొన్ని, కొంచెం బెల్లం. మనం షుగర్ వేస్తాం కదా, హెల్తీగా చేసుకోవాలి కాబట్టి ఇందులోనే ఏలచ్చికాయ ఒకటి, ఎలక్కు, దాంట్లోనే 2 5-6 జీడిపప్పులు, పిస్తా పప్పులు రెండే వేసానండి. ఈ ఫస్ట్ అయితే మిక్సీ చేసుకోవాలి కొంచెం. అలా కొంచెం మిక్సీ చేసుకున్నాక మనమైతే పాలు వేసుకోవాలండి. చూసారా, కొంచెం అంత పేస్ట్ అయ్యాక మనకు కావాలనుకుంటే ఇంకొకసారి తిప్పుకొని, లేదంటే ఇప్పుడే ఈ టైంలోనే మనం పాలు కానీ వేసుకుంటే బాగుంటుంది. మీకు కావాలనుకుంటే షుగర్ యాడ్ చేసుకోండి, లేదా హనీ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. హెల్దీ కోసం అయితే కనుక నేను బెల్లం వేసాను. చూసారా, ఇక్కడ అయితే నేను పాలు యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడ మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. చాలా త్వరగా రెడీ అయిపోద్ది. దీనికి అయితే టైం ఏం పట్టదండి. కానీ దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసాము, బాదం పప్పులు వేసాము, బనానా వేసాం, మిల్క్ వేసాం. పైన కూడా మనకి కొంచెం గార్నిష్ చేసుకోవడానికి పిస్తా పప్పు, జీడిపప్పు, బాదం పప్పులు కట్ చేసుకుని వేసుకుంటే ఇలా గార్నిష్కి చాలా బాగుంటుందండి. మీరు ఇలా తాగినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా. ఒక్క కప్పు తాగారంటే కనుక మీకు ఆకలి కూడా పుట్టదండి, అంత బాగుంటుంది. కానీ ఎప్పుడైనా కూడా మీరు మధ్యాహ్నం మాటలు ట్రై చేశారనుక కనుక చాలా బాగుంటుందండి. ఈ విధంగా చూసారు కదా, బాగుందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చూస్తేనే మీరు కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏమిటి, మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి పంపిస్తారు కదూ, లింక్ అనేది షేర్ చేసినట్టయితే మాకు హెల్ప్ చేసినట్టు అవుతారు. మీకు నచ్చినట్లయితేనే షేర్ చేయండి. చూసారు కదా, బనానా జ్యూస్ ఇలాగ డ్రై ఫ్రూట్స్ వేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, మనం మామూలుగా చేసుకునే కన్నా. నచ్చింది కదా, please like and share, subscribe friends. Thank you so much.